మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉందండి?
మిథున రాశి, మిథున రాశిలో మనం మృగశిర నక్షత్రం వస్తున్నామా మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం వస్తుంది నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం మొదటి రెండు మూడు పాదాలు వస్తాయి. సో మూడు అద్భుతమైన. పునర్వసు నక్షత్రం గురుడి నక్షత్రం అంటాం, ఆరుద్రము శివుడి నక్షత్రం, అలాగే శని యొక్క నక్షత్రం రాహు నక్షత్రం అంటాం. సో ఈ మూడు నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉంటున్న విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ హాఫ్ తీసుకుందాం అంటే, ఎందుకంటే ఒక గురుడు మారుతున్నాడు నాలుగు నెలల తర్వాత, గురుగ్రహం అంటే బృహస్పతి, మిగిలిన రాహు శని ఈ రెండు మాత్రం యాజ్ it is అలా ఉంటున్నారు కాబట్టి ఈ బృహస్పతి ఏకాదశంలో ఉన్నాడు యాజ్ ఆన్ టుడే, అంటే లాభం ఇచ్చే ప్రదేశంలో ఉన్నాడు. మనం ఫిల్టర్ చేసుకుందాం. ఎలా చేసుకుందాం అంటే ముందు భాగ్యంలో శనీశ్వరుడు కూర్చున్నాడు మిథున రాశి వారికి. భాగ్యము అంటే భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడు. Ninth lord is ninth house, fine. Eighth lord కూడా వాడే, వాడు నైన్త్ హౌస్లో ఉన్నాడు. సో ఎక్కడైతే శనీశ్వరుడు కూర్చున్నాడో అది వాడు సొంత ఇంట్లో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి సంవత్సరం అంతా అక్కడ ఉంటాడు. కాబట్టి ఈ భాగ్యము అనేసి నైన్త్ హౌస్ అంటే ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది, నైన్త్ హౌస్ అంటే తండ్రి గారి గురించి చెప్తుంది, నైన్త్ హౌస్ అంటే విదేశీయానం గురించి చెప్తుంది, వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది, విదేశాల్లో వెళ్ళి చదువుకోని వాళ్ళు విద్యార్థులు ఉంటారు, సెటిల్ అవ్వాలనుకునే వ్యక్తులు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్తున్నాడు. ఇలాగా సాటర్న్ ఎప్పుడైతే అక్కడ నైన్త్ హౌస్ వచ్చాడో ఈ యొక్క ఎడ్యుకేషన్లో చేంజెస్, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళాలన్న ప్రయత్నం కానీ, అది విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం కానీ, వీటన్నింటిలో ఒక మూమెంట్స్ వచ్చే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఎందుకంటే న్యూ థింకింగ్ అన్నమాట, లైఫ్లో న్యూ థింకింగ్ అని కనబడుతుంది అన్నమాట. ఆ థింకింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం చేసే ప్రయత్నంలో కొంత సక్సెస్ కనబడుతుంది అన్నమాట. అలాగే అక్కడ సాటర్న్ నైన్త్ హౌస్లో కూర్చున్నాడు. నైన్త్ హౌస్లో ఉన్నాడు అంటే డెఫినెట్గా నైన్త్ హౌస్ అబౌట్ ఫాదర్ ఉంటాం. ఫాదర్ అన్నప్పుడు అంటే ఫాదర్కి ఏదైనా ఉంటే ఈ సంవత్సరం అంటే ఏ జాతకుడు అయితే వాళ్ళ నాన్నగారికి కొంత క్రైసిస్ కనబడవచ్చు, అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్న వచ్చే అవకాశం ఉంటుంది. అంతకంటే మనకు మేజర్గా మనకు ఇబ్బంది పడే విషయం ఏంటంటే ఫాదర్ కొంచెం ఇల్ హెల్త్ ఉండడం, ఫాదర్ కోసం ఖర్చు పెట్టడం, ఆ మెడికల్ ఖర్చు పెట్టడం, ఆ స్ట్రెస్ మనం తీసుకోవడము, ఇవన్నీ మనకు సాటర్న్ వల్ల జరుగుతుందన్నమాట. ఇక నైన్త్ హౌస్లో ఉన్న అదృష్ట స్థానం అంటారు, భాగ్యస్థానం అంటాం. మనకు లక్ ఫేవర్ చేసేది కూడా నైన్త్ హౌసే. నైన్త్ హౌస్ బాగుంటే మనం లక్కీయెస్ట్ పర్సన్ అనమాట. నైన్త్ హౌస్లో మంచి గ్రహాలు ఉంటే మనకు లక్ మంచి రైజింగ్ అవుతుంటుందన్నమాట. సో నైన్త్ హౌస్లో ఓన్ ఈ లగ్నానికి ఈ రాశికి మిత్రుడు వాడు, మిత్రుడై ఉన్నాడు కాబట్టి న్యూట్రల్గా ఉంటాడు, కొంచెం పాజిటివ్ కూడా చేస్తాడు. సో నైన్త్ హౌస్ సాటర్న్ అనేది ఒక లక్, ఒక ట్వంటీ పర్సెంట్ లక్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇవన్నింటి మనం దృష్టిలో పెట్టుకుంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్, రిసోర్సెస్, కొత్త వెంచర్స్, కొత్త యాక్టివిటీస్, వీటన్నిటికీ ఒక ట్వంటీ పర్సెంట్ పాజిటివ్గానే ఈ సంవత్సరం అంతా ఉండడానికి అవకాశం ఉంటుంది. వీడు ఏం చేసినా రాజ్యంలో రాహు ఉన్నాడమ్మ, మాయాధనం ఇస్తాడు. వ్యాపారం మిథునం అనేసరికి వాళ్ళు డెఫినెట్గా ఏ ఉద్యోగం చేసినా ఫైనల్గా వాళ్ళు వ్యాపారం దిగడానికి ప్రయత్నం చేస్తారు. ఈ సంవత్సరం స్పెసిఫిక్గా వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వ్యాపారం వాళ్ళ గురించి చెప్పాల్సిన విషయం ఏంటంటే రాజ్యంలో రాహు ఉన్నాడు. రాజ్యం అంటే వ్యవసాయ క్షేత్రం, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగానే ప్రొఫెషనల్ ప్లేస్. అక్కడ రాహు అంటే మాయాధనం ఇస్తాడు, అంటే మోసపూరితమైన కాదు, మాయాధనం. మాయాధనం అంటే ఏంటి అంటే మనం పది రూపాయలు కష్టపడితే వంద రూపాయలు రావడం. మోసం అంటే పది రూపాయలు కష్టపడి పెట్టి ఇన్వెస్ట్ చేసి వెయ్యి రూపాయలు సంపాదించి ప్రయత్నం చేయడం మోసం అవుతుంది. ఇదేంటంటే పదికి ఇరవై రావడం అనేది నార్మల్, వ్యాపారస్తులు అందరూ చేస్తారు. ఇది వ్యాపారంలో కనబడుతుంది. సో మనం చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే రాహు రాజ్యంలో వచ్చాడు కాబట్టి ఉద్యోగంలో మనకు ఉద్యోగంలో ఇంక్రిమెంట్తో పాటు సైడ్ ఏదో బెనిఫిట్స్ రావడం, కమిషన్స్ అనుకోండి, లేకపోతే ఇన్సెంటివ్స్ అనుకోండి, లేకపోతే అడిషనల్గా సైడ్ ఇన్కమ్ ఒకటి ట్రేడింగ్ చేసుకుంటే సైడ్ ఇన్కమ్ రావడానికి అనుకోండి. ఈ మిథున వాళ్ళు ఎప్పుడు రెండు ద్విస్వభావం కలిగిన వ్యక్తులు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఒక సంపాదనతో ఖుషీగా ఉంటారు. వాళ్ళు వాళ్ళకి పక్కన ఏదో దొరకాలి. ఇప్పుడు మనం చూస్తారా, మన పల్లెటూరు వెళ్ళినప్పుడు దొంగతనంగా కోసుకున్న మామిడికాయ అంటే సరదా పడతాం. ఏ కొనుక్కుని వస్తే దాన్ని ఇంట్రెస్ట్ చూపించుకొని మనం కొట్టుకుని వస్తే బాగా సరదా పడతాం. అలాగే వీళ్ళు ఏంటంటే మిథున వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఏదో ఒక సైడ్ ఇన్కమ్ కోసం గట్టిగా ఆలోచన చేస్తుంటారు. ఆ ఆలోచనలో సక్సెస్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటీలో వర్క్ చేస్తున్నాడు, వాడు సైడ్ ఇంటి దగ్గర చిన్న మినీ హోటల్ ఏదో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టాలనుకుంటాడు సరదాగా, పెడితే సక్సెస్ఫుల్ అవుతున్నారు, ప్రాబ్లం లేదు. Specially food industry, pharma industry, agriculture industry, తర్వాత మీడియా రంగం వాళ్ళు, అలాగే మన ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు, ప్రొడ్యూసర్, డైరెక్టర్ మొత్తం అందరికీ వీళ్ళందరూను, అలాగే ట్రేడింగ్ చేసేవాళ్ళు, బంగారం వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం రాజ్యంలో రాహు ఉన్నాడు కాబట్టి మూలధనం అంటే గ్రాస్ ప్రాఫిట్స్, గ్రాస్ ఇన్కమ్ అనేది హెవీగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా ఉంటుంటే అక్కడ నుండి లాభంలో గురుడు వచ్చి ఉన్నాడు. లాభంలో ఉంటాడు first four months. First four months అంటే మన జన ఏప్రిల్ వరకు మనం అనుకున్నాం కదా ఏప్రిల్ వరకు మేషం ఉంటాడని, అది లాభస్థానం అవుతుంది మిథునాకమాట. ఉంటే ఏంటంటే వీడు చేసిన దాంట్లో ఒక ప్యూరిఫైగా అసలు ప్రాఫిట్స్ ఎంత అన్నది వాడు క్లియర్గా చూపిస్తాడు, ట్రాన్స్పరెంట్గా చూపిస్తాడు గురుడు. సో మనకు భాగ్యము, రాజ్యము, లాభము మూడు బాగున్నాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి ఫస్ట్ ఫోర్ మంత్స్ అనేది ఏ గుడ్ టైం అని చెప్పచ్చు. నెక్స్ట్ ఫోర్ మంత్స్ దగ్గర ఫోర్ మంత్స్ తర్వాత వచ్చి ఎయిట్ మంత్స్ ఏంటంటే పన్నెండు ఇంట్లో గురుడు వచ్చి కూర్చుంటాడు. అది వాడు శత్రుక్షేత్రంలో కూర్చుంటాడు, ఈ రాశి వాడికి సపోర్ట్ చేయడు వాడు దేనికిను. సో ఏంటంటే రాంగ్ క్యాలిక్యులేషన్స్ వేయడము, రాంగ్ ఐడియాస్ ఇవ్వడము, ఇచ్చి దానికోసం ఖర్చు పెట్టించడం, తర్వాత రియలైజ్ అవ్వడము, ఇవన్నీ ఏప్రిల్ నుండి చూపిస్తుంటాడు. సో మనకి ఏంటంటే ఫస్ట్ ఫోర్ మంత్స్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రాపర్గా చేసుకోగలిగితే మిథున రాశి వాళ్ళు డెఫినెట్గా ఆ ఎస్టాబ్లిష్మెంట్ చేసిన దాన్ని కంటిన్యూస్గా ఎయిట్ మంత్స్ ఉండగలిగితే they are into very much profitable place. ఎందుకంటే ఈ మూడు ప్లానెట్స్ సినిమా అంతా చూపిస్తాయి ఈ సంవత్సరం అంతా. ఏది సినిమా అంటే మనం ఈజీగా అర్థమవుతుంది చెప్పానంటే రాహు, శని అండ్ బృహస్పతి. మిగిలిన వాళ్ళు ఇఫ్సార్ బర్త్లా ఉంటాయి, ఈ మూడు మాత్రం కన్ఫర్మ్గా చూపిస్తాయి. సో వీళ్ళ యొక్క ట్రాన్సిట్ అలా ఉంది కాబట్టి మనం డెఫినెట్గా ఫస్ట్ ఫోర్ మంత్స్ మంచి ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవకాశం ఎంతైనా వీళ్ళు కూడా చెప్పగలుగుతాం.
అలానే ఇప్పుడు నిరుద్యోగులు ఉంటారు కదండి, ఉద్యోగం లేని వాళ్ళకి ఈ సంవత్సరంలో అంటే వచ్చే ఛాన్స్ ఉందంటారా?
నిరుద్యోగులకి ఏంటంటే చిన్న లాటరీ తగిలినట్టు అవుతుందండి.
కానీ మెయింటైన్ చేయగలిగితే ఫోర్ మంత్స్ మనం చూస్తే ప్రొవిజన్ పీరియడ్ అంటారు, ఏదో చిన్న ఉద్యోగ రంగం మూడు నెలలు కరెక్ట్గా చేస్తే పర్మనెంట్ చేస్తాం ఆరు నెలలు అంటే కదా, అలాంటివి కొన్ని అవకాశాలు దొరుకుతాయి. ఎందుకంటే రాహు రాజ్యంలో ఉన్నది దొరుకుతుంది. సో ఇంటలెక్చువల్ ప్లానింగ్తో వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు, డెఫినెట్గా ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. సో డెఫినెట్గా ఈసారి మంచి మూమెంట్ వస్తుంది చెప్పడానికి అవకాశం వాళ్ళకి.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా అండి ఈ ఇయర్లో అసలు ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
కొంచెం న్యూట్రల్గా ఉంటున్నాం మా వివాహ వ్యవస్థ కోసం. అంటే మనం ఒక్కొక్కసారి వివాహ వ్యవస్థకు మధ్యవర్తిత్వం వహించి నడుపుతాం కొన్ని, తర్వాత మన పిల్లలకి చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు మొదలు పెడతారు కొన్ని. ఈ ప్రయత్నాలు మొదలు పెడతారు కానీ గురుబలం అనేది కొంచెం తక్కువగా వీలుకుంటున్నమాట. గురుబలం తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మనం నిదానంగా ఉండడం అవసరం ఉంటన్నమాట. నేను చాలామంది చెప్తుంటాను ఏంటంటే గురుబలం ఉందా ఈ సమయంలో పెళ్లి సంబంధాలు చూడొచ్చా చూడకూడదా అని చాలామంది మనకు అడుగుతుంటారు. అలా అడిగినప్పుడు ఈ మిథున రాశి వారు ఈ సంవత్సరం కొంచెం న్యూట్రల్గా ఉండగలిగితే, అంటే మరీ ఎక్కువ హడావిడి చేయకుండా ఏదో చిన్న ప్రయత్నం చేయడం, అవ్వకపోతే పర్వాలేదు వచ్చే ఏడాది చేద్దాం అని అనుకోగలిగితే పర్వాలేదు. ఇది అగైన్ డిపెండ్స్ ఆన్ దశలు అంతర్దశలు ఉంటాయి. దశలు బాగుండి యోగ దశలు కానీ వస్తే వివాహం ఆటోమేటిక్గా అయిపోతుంది. బట్ మన ట్రాన్సిట్ ప్రకారం చూస్తే మాత్రం గురుబలం తక్కువ ఉంది కాబట్టి మనం కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయక్కర్లేదు దీని గురించి.
అలానే ఈ రాశి వారికి ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉండొచ్చండి?
ఆరోగ్యం అంటే ఇప్పుడు ఆరో అంటే ఇప్పుడు ఆల్రెడీ కుజుడు ఉన్నాడు వాళ్ళకి, ఈ సంవత్సరం కుజుడు వృశ్చికంలో వచ్చి ఉన్నాడు కాబట్టి ఇంకా కంటిన్యూస్ వాడే అలర్ట్ చేయాలి ఉంటే. So exit part of the బాడీలో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఎగ్జిట్ అంటే ఇది ఎంట్రీ ఎగ్జిట్ అంటాం. ఎంట్రీ అంటే కళ్ళతో చూస్తాం, శ్వాస, తింటాం, వింటాం, ఇవన్నీ ఎంట్రీస్. ఎగ్జిట్ అంటే దిగువ భాగం అన్నమాట. సో మిథునం వాళ్ళకంటే దిగువ భాగంలో మెడికల్ ప్రాబ్లమ్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమైనా కనబడితే మాత్రం డెఫినెట్గా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి. క్రానిక్ ఇష్యూ ఒకటి చూసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇవి కనబడతాయి ఎందుకంటే స్టార్టింగ్లో కుజుడు ఉన్నాడు అక్కడ, ఈ కుజుడు మీద శని దృష్టి కూడా పడి ఉంది. సో డెఫినెట్గా వాడు దిగువ భాగంలో ఇబ్బంది పడితే అది మేల్ కానీ ఫిమేల్ కానీ ఏదైనప్పటికీ. సో should be అంటే ఇక్కడ బడ్జెట్ దగ్గర నుండి ప్యాంక్రియాస్ అనుకోండి, ఇండైజెస్ట్ సిస్టమ్ అనుకోండి, లేకపోతే గ్యాస్ట్రిక్ అనుకోండి, ఇంకొంచెం కిందకి వెళ్తే some other medical problems, urinal infection అనుకోండి, మోషన్ ఇన్ఫెక్షన్ అనుకోండి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో వీటన్నిటిని మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది ఈ సంవత్సరం.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఎక్కువ?
ఇక్కడ మళ్ళీ మిథునం కాదు, అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఇక్కడ మిథునానికి అధిపతి బుధుడైనప్పటికీ కూడా, విష్ణుమూర్తి అయినప్పటికీ కూడా యోగించేవాడు శుక్రుడు మాట. మనం చెప్పేది కూడా శుక్ర దోషాల గురించి చెప్తున్నాం. సో అమ్మవారు అంటే ఎన్ని రకరకాల అమ్మవార్లు మనకు ఉన్నాయి కాబట్టి విద్యలో శ్రీ విద్యలో ఉన్న వాళ్ళంతా శ్రీ విద్యకు సంబంధించి ఏదైనా మూలమంత్రాన్ని సాధన చేసుకుంటూ వెళ్ళచ్చు. అలా శ్రీ విద్యలో నియమాలు ఉన్నారంటే దుర్గా కానీ చండీ కానీ ఏదైనా శ్లోకాలు, దానికి సంబంధించిన అష్టోత్తరాలు ఉంటాయి. లేకపోతే వాళ్ళకి ఇంటే ఇలవేలపు ఉంటుంది, గ్రామదేవత ఉంటుంది, దేని వాళ్ళు నిత్యం చేస్తున్నారో. కొందరికి ఈ ఊళ్ళో పెద్దమ్మ గుడి అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఏ పనైనా చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళే కానీ ఏది మొదలు పెట్టంట. అలా వాళ్ళకి పెద్దమ్మ అనేది అంటే అమ్మవారి గ్రామదేవత అక్కడ. సో అలా ఏది వాళ్ళకి ఎక్కువ సెంటిమెంట్ ఉందంటే అమ్మవారి, ఆ అమ్మవారి యొక్క దైవాన్ని పూజ చేసుకుంటే సంవత్సరం ఉంటే మాత్రం కొన్ని సమస్యలు హెల్త్ ఇష్యూస్ నుండి బయటపడడానికి అవకాశం అయితే ఉంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది గురువుగారు మాటల్లో మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.